ప్రభుత్వం నుంచి ఒక జీవో విడుదలైపోయి ఆ జీవో విడుదలైంది అనే అంశం పత్రికల్లో వచ్చేసి ఒక కేసుని క్లోజ్ అయిపోయిన కేసుని మళ్ళీ రీఓపెన్ చెయ్యాలి, దానికి సంబంధించి జీవో రిలీజ్ చేసి హైకోర్టులో పిటిషన్ వేయడానికి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసిన తర్వాత తూచ్ అసలు ఈ జీవో ఎవరు రిలీజ్ చేశారు అని సీఎంఓకి తెలియకుండా జీవో రిలీజ్ చేయడం ఏంటి, హోంశాఖ నుంచి ఎవరు రిలీజ్ చేశారు, దీనికి బాధ్యులు ఎవరు, అర్జెంటుగా విచారణ జరపండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పడం. కాపు గర్జనకు సంబంధించి విడుదలైన జీవో విషయంలో Chandrababu నాయుడు గారు హుటాహుటిన స్పందించి ఈ వ్యాఖ్యలు చేయడం. ఎవరా కమల్ హాసన్స్ అంటే ఎవరా అద్భుతమైన నటులు, కమల్ హాసన్ కంటే అద్భుతంగా నటించేస్తున్నది ఎవరు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో? సీఎంఓకి తెలియకుండా, ముఖ్యమంత్రి గారికి తెలియకుండా, క్యాబినెట్లో మంత్రులకు తెలియకుండా హోంశాఖ నుంచి ఒక జీవో విడుదలైపోయిందట. ఇప్పుడు అది బయటకు వచ్చిన తర్వాత మరి ఎవరి నుంచి ఎలాంటి ఒత్తిడి వచ్చిందో, ఎలాంటి తిరస్కరణ వచ్చిందో, ఎలాంటి వ్యతిరేకత వస్తుందని ఊహించారో, తూచ్ ఆ జీవో మాకు సంబంధం లేదు, ఎలా వచ్చిందో తెలియదు, దాని మీద ఎంక్వైరీ చేస్తా, ముందు ఆ జీవో వెనక్కి తీసేసుకుంటున్నాం. అసలు ఏ ఏం జరుగుతుందో కనీసం తెలుగుదేశం పార్టీలో ఉన్న నేతలకో లేదంటే ముఖ్యమంత్రి గారికో Chandrababu నాయుడు గారికో వాళ్ళకైనా అర్థమవుతుందా? Pawan కళ్యాణ్ గారికో, Pawan కళ్యాణ్ గారు మరి దీని మీద ప్రశ్నించారో మాట్లాడారో, ఆయన ప్రశ్నించడంలో వెనక్కి తగ్గారో తెలియదు. కాకపోతే ఆ జీవో విడుదల చేసింది అయితే హోంశాఖట ఇమీడియట్గా ఆ బాధ్యులు ఎవరో గుర్తించాలని ఆదేశించారట. జీవోలు ఎవరు విడుదల చేస్తారు? ముక్కు ముఖం తెలియని వాళ్ళు విడుదల చేస్తారు జీవోలు బయటికి? ఒక ఏదైనా ఒక శాఖ నుంచి ఎవరు ఎవరు పడితే వాళ్ళు విడుదల చేసే ఇచ్చారు జీవోలు, దానికి మళ్ళీ విచారణ చేసి ఎంక్వైరీ చేయడం ఏంటి? ఒక హోంశాఖకు సంబంధించి ఎవరుంటారు అక్కడ? హోంశాఖలో ప్రతి శాఖలో ఒక కార్యదర్శి ఉంటారు, ఆ శాఖకు ఒక మంత్రి ఉంటారు. ఎవరిది రెస్పాన్సిబిలిటీ ఇలాంటి విడుదల? ఆ శాఖకు సంబంధించిన మంత్రికి రెస్పాన్సిబిలిటీ. గతంలో ఆయన వైసీపీ హయాంలో అదే కదా, అచ్చెన్నాయుడు గారు అప్పుడు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ ఈఎస్ఐ కుంభకోణంలో అక్కడ జరిగిందంటే ఆయన నాకు సంబంధం లేదు, నాకు తెలియకుండా నా సంతకం పెట్టేశాను అన్నట్టు ఉంటుంది ఇప్పుడు మళ్ళీ. అంటే కొన్ని రోజులు ప్రజలకు ఇలాగే తెలుగుదేశం పార్టీ మంత్రులు ఎలాగా మాట్లాడతారా, వాళ్ళకి తెలియకుండానే జీవోలు రిలీజ్ అయిపోతాయా, వాళ్ళకి తెలియకుండానే ఆర్డర్స్ వచ్చేస్తాయా బయటికి? అంటే అంత వ్యవస్థ అలా ఉంటుందా? ప్రభుత్వం అంటే ఎంత పగడ్బందీగా ఉండాలి, ఒక జీవో విడుదల చేసినప్పుడు ఎంత పగడ్బందీగా విడుదల చేయాలి. అలా కాకుండా ఎవరో ఒక వ్యక్తి ఒక శాఖలో నిర్ణయం తీసేసుకుని ఒక జీవో విడుదల చేసేయడం కుదురుద్దా? అంటే ఎవరో వ్యక్తిగతంగా ఆలోచించేసి ఒక జీవో విడుదల చేసేస్తే ఆ శాఖ ఏం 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 మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుందా? ఇప్పుడు హోంశాఖ మంత్రి ఎవరు, అనిత గారు ఉన్నారు, ఆమె చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటారు కదా మొదటి నుంచి కూడా. ఆమె శాఖలో ఎలాంటి తప్పులు దొరలకుండా మొదటి నుంచి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాంటిదప్పుడు ఆమె నిజంగా ఇది ఆ శాఖకి తలనొప్పి అంశమే, ఆ శాఖ పరువు తీసేసిన అంశమే, ఆ శాఖ మీద వ్యతిరేకత తీసుకొచ్చిన అంశమే. దానికి ఎవరు బాధ్యులు అనేది తెలుసుకుని ఇమీడియట్గా, ఇప్పుడు దాకా కాదు ఇంకా యాక్షన్ తీసుకుని ఇంకా విచారణ ఎందుకు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, అవసరంటే సస్పెండ్ చేయాలి వాళ్ళని.
అంటే ఇక్కడ సీఎంఓకి తెలియకుండా విడుదల చేశారు కాబట్టి దాన్ని తప్పు పట్టారు Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు. దాన్ని రద్దు చేయమని చెప్పారు, ఇమీడియట్గా వెనక్కి తీసుకోమన్నారు. ఇలాంటి నిర్ణయాలు మేము చేయమని చెప్పారు. అంటే ఎవరు దీన్ని వ్యక్తిగతంగా తీసుకున్నారు, ఎవరు ఈ జీవో విడుదల చేశారు? ఖచ్చితంగా దీని మీద యాక్షన్ ఉండాలి. లేదు ఏదో ఒక పొలిటికల్ గేమ్ లాగా ఒక జీవో విడుదలైపోయింది అంటే సీఎంఓకి తెలియకుండా, Chandrababu నాయుడు గారికి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆయనకు తెలియకుండా ఒక జీవో విడుదల చేసేసి రాష్ట్రంలో ఒక అల్లకల్లోలం సృష్టించేశారు అంటే నిజంగా ఇది సొంత పార్టీలోనే ఎవరో సొంత పార్టీ ఇమేజ్ని దెబ్బతీయడానికి కుట్రలు పన్నుతున్నారు, ప్రభుత్వంలో అలాంటి వాళ్ళు ఉన్నారు, అది కూడా హోంశాఖలో ఉన్నారా అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. అది బాబు గారికి కూడా ఒక సవాల్. ఒక రకంగా ఆయన అద్భుతమైన పరిపాలన అందించుకుంటూ మొత్తం రాష్ట్రాన్ని సెట్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే ఆయన అడుగులకి ఇలాగా ఆయన వేసే ముందడుగుకి ఒక సంకెళ్ళు వేయడం అనమాట. ఒక ఏదో అంటారు కదా ముందరకాళ్ళకి బంధమని, అలా వేయడం అనమాట. మరి ఎవరో ఇలాంటి వాళ్ళు ఇమీడియట్గా గుర్తిస్తారా లేదా? ఇదైతే ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా.